మనకి ప్రతి సంవత్సరం దేవుడు మనకిచ్చిన ప్రేరణలో, మన పరిచర్యలో, వాక్యంలోనే కాకుండా ప్రతి ఏడాది మనం పాడుకుంటూ వాక్యాన్ని ఆదరిస్తూ, వాక్యాన్ని ఉజ్జీవింపబడుతూ, వా మనం పెనవేసుకుని ఏడాదంతా పాడుకోవడానికి కొన్ని కీర్తనలు మనం రాసుకుంటున్నాం. ఆ కీర్తనలు సుమారు నేను రెండు రాశాను. అలాగే డాక్టర్ గారు సహోదరులు ఆయన కూడా సుమారుగా ఒక కీర్తన రాశారు. ఇప్పుడు ఈ మూడు కీర్తనలు మనం రిలీజ్ చేయబోతున్నాం. అది కూడా రెడీ అయింది కదన్నా, మూడవది కూడా ఇప్పుడు మూడు రిలీజ్ చేయబోతున్నాం. ఎవరైతే స్పీకర్స్ ఉన్నారో స్పీకర్స్ అందరూ దయచేసి ముందుకు వస్తే అధికారికంగా మనం రిలీజ్ చేయబోయే songs ఏవైతే ఉన్నాయో ఇప్పుడు దానికి కేవలం పోస్టర్ మాత్రమే రిలీజ్ చేస్తున్నాం. ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదున సాంగ్ యొక్క సాంగ్ యొక్క చిన్న ట్రాక్ సాంగ్ని ఇరవై ఐదో తారీఖు మనం రిలీజ్ చేస్తాం. అలాగే థర్టీ ఫస్ట్ నైట్ కూడా రెండవ సాంగ్ జస్ట్ టీజర్ మాత్రం రిలీజ్ చేస్తాం. ఈరోజు మనం రిలీజ్ చేసేది ఒక రెండు songs మూడు songs మనం రిలీజ్ చేస్తున్నాం. ఈ యొక్క ఈ యొక్క ఏదైతే మీరు చూస్తున్నారో ఈ ఇమేజ్ చూసేసరికే మీకు సాంగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మీకు అర్థమవుద్ది. ఒకసారి అందరి సమక్షంలో, స్పీకర్ల సమక్షంలో అది మనం ఓపెన్ చేద్దాం. ఓకే ఉంటాం. అలాగే స్పీకర్లు దయచేసి అందరు ఎదురుకు వస్తే మోజెస్ డానీ గారు, అలాగే ప్రసాద్ గారు, అలాగే డేవిడ్ అన్న గారు, అలాగే నవీన్ గారు, అలాగే డేవిడ్ మన హైదరాబాద్ డేవిడ్ గారు, సత్య గారు, అలాగే మన పౌలు గారు, ఇంకా డేవిడ్ తమ్ముడు, ఇంకా ఎవరైతే ఉన్నారో, అలాగే గండేపల్లి సురేష్ తమ్ముడు, ఇంకా ఎవరైతే ఉన్నారో అందరూ దయచేసి ఎదరకు రండి. గండేపల్లి సురేష్ తమ్ముడు, ఇంకా మీరు ఇద్దరు కమిట్మెంట్లు ఇవ్వలేదే, దాంట్లో ఎదరు రండి, ఇలా రండి. ఇంకా అన్న ఎదరు నిలబడదాం, ఎదరు నిలబడదాం అన్న, ఎదరు ఎదరు నిలబడు, అడగొద్దాం అన్న. అందరూ ఎదరికి వచ్చేసండి దయచేసి. నేను ఇక్కడి నుంచి ఎక్స్ప్లెయిన్ ఇస్తాను, మీరు అక్కడ ఓపెన్ చేయండి, నేను ఇక్కడి నుంచి ఎవరిని ఇస్తాను. ఎవరైతే ఉన్నారు సతీష్, ఇంకా నేను దయచేసి మర్చిపోతున్నాను, సంతోష్ అన్న, అలాగే మన మోసే గారు దయచేసి రావాలి, వస్తే కానీ ఇక్కడ పోస్టర్ మేము రిలీజ్ చేయము, దయచేసి రండి. అలాగే చిట్టుబా గారు, కోనసీమ చిట్టుబా గారు, ముత్యాలరావు గారు అంటారు సరదాగా, ఆయన కూడా రావాలి, ఆయన కూడా రండి. ప్రకాష్ అన్న, ప్రకాష్ అన్న మర్చి అన్న రండి, ప్రెసిడెంట్ గారు, భీమవరం ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు, ఇంకెవరైతే ఉన్నారో దయచేసి అండి. అలాగే మాకు అత్యంత ప్రియులు సహోదరులు శ్రీనివాస్ గారు రాజమండ్రి, ఆయన కూడా రండి దయచేసి. శ్రీని గారు రండి, రండి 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 దయచేసి రండి. శ్రీని గారు రండి, శ్రీని గారు అందరి సమక్షంలో నేను పైనుండి దానికి కామెంటరీ ఇస్తాను, మీరు ఓపెన్ చేయండి. అందరి సమక్షంలో అందరు స్పీకర్లు ఎవరైతే ఉన్నారో మొదటగా మొదటి సాంగ్ ఏదైతే ఉందో డీసీకి సంబంధించిన డీసీ, దీన్ని మేము ముద్దుగా పెట్టుకున్న పేరు డీసీ ప్రోమో సాంగ్ అంటాం దీన్ని. ఈ మొదటి సాంగ్ మేము రిలీజ్ చేయడానికి ముందు మనలో నుంచి ఎవరైనా సహోదరులు, పెద్దలు, మన వక్తుల్లో ఎవరొకరు ఎవరొకరు వద్దు, నేనే పేరు చెప్పేస్తాను. డేవిడ్ గారు మొదట ప్రార్థన చేస్తారు, మొదటి పాట కొరకు ప్రార్థన చేస్తారు. అన్నకు మైక్ ఇవ్వండి. మీరే మీరే మా మా అందరిలో పెద్దోడు నువ్వే డేవిడ్ గారు.
కంగన్ డేవిడ్ గారు, ఏట్లపాలెం లాయర్ బాబు, లాయర్ ఎక్కడ ఉన్నాడు? శేఖర్, శేఖర్ శేఖర్ని కూడా ఎదరు రమ్మని చెప్పండి. శేఖర్, నరసాపురం శ్రీని గారు, అలాగే లారీ ప్రసాద్ అన్న, ఇంకెవరైతే ఉన్నారో రండి. దయచేసి నేను పేర్లు మర్చిపోతున్నాను, దయచేసి ఎదరికి రండి, దయచేసి అందరు రండి.
తమ్ముడు చేశానా?
ఓకే, ప్రేయర్ చేయండి అన్న, ప్రేయర్ చేయండి.
రైట్, ప్రార్థన చేసుకుందామండి. దయగలిగిన మా కన్న తండ్రి, మీ పిల్లలుగా మాకు మీ సన్నిధిలో ఇచ్చినటువంటి ధన్యకరమైన జీవితం బట్టి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం తండ్రి. మీ పిల్లలను రేపి ప్రేరేపించి తండ్రి, అనేక మంది హృదయాలు తండ్రి మీ వైపుకు మళ్ళింపబడుటకు రాయబడుతున్నటువంటి కీర్తనలు, అలాగే తండ్రి మిమ్మల్ని మహిమపరచడానికి రాయబడుతున్నటువంటి కీర్తనల ద్వారా మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనున్న తండ్రి, అనేక మంది తండ్రి ఆ పాటలు విని వారి హృదయాలు తండ్రి మీ సన్నిధిలో కుమ్మరింపబడులాగున తండ్రి, ఆ కీర్తనలు ఉపయోగపడులాగున తండ్రి మీరే కృప చూపించి నడిపించమని కోరుకుంటున్నాం తండ్రి. మీ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ తండ్రి మా పట్ల కనపరుస్తూనే ఉన్నారు తండ్రి. ఈ సమయమందు కూడా తండ్రి మా పట్ల మీరు కనపరుస్తున్నారని విశ్వసిస్తున్నాం తండ్రి. రాబోతున్న కాలంలో తండ్రి విడుదల కాబోతున్న తండ్రి ఈ కీర్తనలు ఏవైతే ఉన్నాయో తండ్రి, గత ముందు రాయబడిన కీర్తనల వలె అనేక మందికి తండ్రి చేరి వారి హృదయాలు మీ వైపుకు మళ్ళింపబడినట్లుగా తండ్రి ఈ కీర్తనలో కూడా తండ్రి అనేక మంది హృదయాలను కదిలించులాగన మీరే అనేక మందికి తండ్రి పంపించమని కోరుకుంటూ తండ్రి ఈరోజు విడుదల కాబోతున్నటువంటి తండ్రి ప్రోమోస్ ఏవైతే ఉన్నాయో వాటిని దీవించండి, అనేక మందికి చేరవేయండి. అనేక మంది తలంపులో తండ్రి ఈ కీర్తనలు నిలబడలాగున, అనేక మంది తండ్రి ఆ కీర్తన కోసం ఎదురు చూసులాగున మీరే కృప చూపించి నడిపించమని క్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. మొదటి పాట మనం ఓపెన్ చేద్దాం. ఏదన్నా లైట్ బీజిఎం పెట్టండి, ఈ లోపల ఓపెన్ చేస్తారు. రైట్, అందరు కలిసి ఒకసారి ఓపెన్ చేయండి. ఒకటి ఒకటి ఫస్ట్ ఫస్ట్ సౌండ్ కొంచెం సౌండ్ పెడతాం, చాలా బాగుంటుంది నిజంగా. మీకు ఆ ప్రోమో ఇమేజ్ మీరు చూసినప్పుడే సాంగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మీకు అర్థమవుద్ది. దయచేసి చూడండి, లైవ్లో చూపించండి. సాంగ్ టైటిల్ వచ్చి లే నిలబడు. చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఆ సాంగ్ అయిన తర్వాత మీకు గూస్ బూమ్స్ వస్తాయి, అంత బాగుంటుంది సాంగ్ అది. ఇది మొదటి పాట, లే నిలబడు. నెక్స్ట్ ఇదే నాకు చాలా మెలోడీ సాంగ్ ఇదొకటి యవనస్తులకి, అలాగే యవనస్తుల తరపున రెండోది ఇంకా విడుదల చేయలేదు కదా. ఓకే, ఇదే సాంగ్ లే నిలబడు. ఇంగ్లీష్ టీజర్ కూడా ఒకసారి చూడండి, లే నిలబడు. చప్పట్లు కూడా అందరూ ఒకసారి. చాలా బాగుంటాయి. క్రైస్తవ సమాజాన్ని గతించిన పాటలు చాలా ఆదరించే ఈ పాటలు కూడా త్వరలోనే అందరినీ ఆదరించబోతున్నాయి. ఇప్పుడు తమ్ముడు ఆన్లైన్లో దాన్ని రిలీజ్ చేస్తాడు. మీ మీ వాట్సాప్లకి అందరికీ షేర్ చేయండి. త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇస్తాం. అలాగే రెండవది రెండవ సాంగ్ ఏదైతే ఉందో ముఖ్యంగా యవనస్తుల్ని యవనస్తుల కొరకు ఈ సాంగ్ కొరకు రెండు మాటలు చెప్తాను నేను. యవనస్తులు వాళ్ళ జీవితాల్లో యవనస్తుల కొరకు నేను చిన్న మాట చెప్తాను, రిలీజ్ చేద్దరు. కానీ యవనస్తుల కొరకు చాలామందికి తెలియక ఈ ప్రేమ, దోమ, చెత్త చెదారం ఇదే జీవితం బ్యూటీ అనుకుంటారు. అది కాదు జీవితానికి పరమార్థము. జీవితానికి పదా పరమార్థం అది కాదు. జీవితానికి పర పరమార్థము దేవుడు ఏర్పరిచిన ఒక చిత్తం ఉంది. ఆ చిత్తం తెలుసుకున్న నాడు నీ జీవితానికి అర్థము, పరమార్థము, ఒక అందం దొరుకుతుందని అర్థం వచ్చే పాటే ఈ రెండవ పాట. అటు యవనస్తులను అటు కుటుంబీకులను. ఈ సాంగ్ అయిన తర్వాత అంటే ఆ రోజు నేను నైట్ చెప్తున్నాను, నేను బిలీవ్ చేస్తున్నాను, ఈ సాంగ్ అయిన తర్వాత గొడవలున్న భార్య భర్తలు ఇద్దరు భుజాల మీద చేయలేసుకుని వెళ్ళిపోతారు. అంత బాగుంటుంది, అంత చక్కటి పాట అది. ఒకసారి రిలీజ్ చేద్దాం. ప్రకాష్ గారు తల ఊపుతున్నారు. ప్రార్థన ఎవరు చేయండి, ప్రార్థన ప్రార్థన చేయండి, దాని కొరకు ప్రార్థన చేయండి. ప్రసాదం చేస్తారు, ప్రసాదం చేయండి, ప్రార్థన చేయండి.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగలిగిన మా దేవ, గతించిన కాలంలో తండ్రి మీ దాసుడు తమ్ముడు james ను అలాగే డానీను ప్రేరేపించి తండ్రి మీరు చక్కటి రెండు కీర్తనలు సార్వత్రిక సంఘానికి మీరు అందించారు. ఎంతోమందిని బలపరిచారు తండ్రి. ఎంతోమందిని మీ వైపుకు తిప్పుకున్నందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మరొక రెండు పాటలు తండ్రి తమ్ముడు ద్వారా ప్రేరేపించి తండ్రి, అలాగే మోజెస్ డానీ సహకారంతో సంగీతంతో ప్రభువా, మరెంతోమంది సహోదరులు టెక్నీషియన్స్తో మరలా ఈ సెమినార్లో మరొక రెండు పాటలను మీరు సిద్ధపరుస్తున్నందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రెండు పాటల ద్వారా కూడా తండ్రి ఏవైతే ఆ భావాలు మీరు మాకు అందించారో తండ్రి, వాటి ద్వారా కుటుంబాలు కట్టబడుతూ, వాటి ద్వారా యవనస్తులు కట్టబడుతూ మీ యొక్క రాజ్యంలో తండ్రి బలమైన సాధనాలుగా వారు వాడబడులాగున తండ్రి ఈ పాటలను మీరు వాడుకుంటారని మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. ఇంకను మిగిలి ఉన్న ఈ పని విషయంలో కూడా మీకు కాపుదల ప్రసాదించండి. మంచి క్వాలిటీతో నాణ్యతతో ప్రతి పనిని మీరు పూర్తి చేయుటకు సహకరిస్తారని యొక్క సన్నిధిలో వీటిని ప్రారంభించుకొనుచుండగా తండ్రి మీ చిత్తంలో వీటిని వాడుకుంటారని విశ్వసిస్తూ క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఓకే, ఓపెన్ చేద్దాం. అందరూ కొడదామా? నా జీవితానికే బైబిల్ చదువుతుంది దోమని తిరిగితే ఆ బైబిల్ చదివితే అమ్మాయికి అర్థమవుద్ది, నా జీవితానికి ఒక అర్థం, పరమార్థం బైబిల్ చదివాక అర్థమైందని ఆ పాట మీనింగ్ అనమాట. ఆ బ్యూటిఫుల్ అమ్మాయి బైబిల్ చదువుతుంది, అదే ఆ పాట. రైట్, రెండు ఒకసారి పక్క పక్కన పెట్టండి. ఇంకొక సాంగ్ ఉంది మనకి, ఇంకొకటి ఉంది కదా, ఇంకొకటి. క్షమించండి, నా జీవితానికి అందులో ఒక పాట పాడిన సహోదరు ఉంది. నిజానికి సెమినార్లో తన గురించి నేను ఎక్కువ వివరిస్తాను. ఆ సాంగ్ పాడిన అమ్మాయి తన వాయిస్ ఎంత బాగుంటుందో, ఆ చెల్లి పాడిన పాట ఈ జీవితానికి. తన పేరు జోస్న. తనకి మ్యూజిక్లో చాలా గ్రిప్ ఉంది, ఎవ్వరు ఎంకరేజ్ చేయలేదు తన్ని, కానీ దేవుడు అలాంటి చక్కటి సహోదరిని మనకు అనుగ్రహించడం చాలా బాగుంటుంది. నేను సెమినార్లో తన గురించి పూర్తి డీటెయిల్స్ చెప్తాను. ఆమె పేరు మిస్ అయింది ఈ ఎడిటింగ్లో, ఆమె గురించి అందుకే నేను ప్రత్యేకంగా చెప్తాను. ఆవిడ పేరు జోస్న. ఆ చెల్లి కొరకు ప్రార్థన చేయండి. రైట్, అలాగే అందరూ అలానే అలా ఉండండి.